ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం మండల కేంద్రం బిక్కవోలులో న్యాయమైన డిమాండ్ల కోసం నిరవధిక సమ్మె చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తల దీక్ష శిబిరాన్ని సందర్శించిన అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, బిక్కవోలు మండల జనసేన పార్టీ అధ్యక్షులు ఇంతల వీరబాబు, నాయకులు హాజరై వారికి జనసేన పార్టీ తరపున సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. మొదటిగా మర్రెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీ సోదరీమణులకు ప్రభుత్వ ఉద్యోగాల హోదా ఇవ్వాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని, రిటైర్మెంట్ అనంతరం గ్రాట్యుటీ చెల్లించాలని, మరణించిన పక్షంలో కుటుంబంలో మరొకరికి ఉద్యోగం ఇవ్వాలని, వాళ్ళు చేస్తున్న ఈ న్యాయమైన డిమాండ్లు ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
తాళాలను బద్దలు కొట్టి డ్వాక్రా మహిళకు అప్పచెప్పి, సచివాలయం అప్పచెప్పి, సిగ్గులేని ప్రభుత్వం వెన్నెల, ఎంత దిగజారిపోయావు వెన్నెల, వెన్నెల వెన్నెల జగనోని వందనాలు, వెన్నెల రావణ చందనాలు, వెన్నెల జగనోని వందనాలు.
పెద్ద ఆశపడ్డా అనుకున్నాం. అసలు ఆ లక్ష కోట్లు కాదు, అసలు ఈవేళ ఎంత డబ్బు కావాలో ఆయనకి పరిమితులు లేవు. ఆయనకి ఓ మనిషికి ఎంత సంపాదించగలో ఆయనకి అసలు పరిమితే లేదు. రాష్ట్రాన్ని నిలువు నిలువుగా దోచేశారు. ఆయన ఏమనుకుంటున్నా అంటే కొన్ని పథకాలు చేస్తే చాలు, ఈ డబ్బుతో నేను మళ్ళీ అధికారంలోకి వచ్చేచ్చాను అనుకుంటున్నాడు. ఏ ప్రజా సంఘం వాయిస్ కానీ, ఏ రాజకీయ పార్టీ వాయిస్ కానీ, వాళ్ళ అభిప్రాయాన్ని కానీ కన్సిడర్ చేసే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేదు. మీ సమస్యకు, మీ డిమాండ్లకు జనసేన పార్టీ తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తూ మేమంతా చాలా ఆశాభావంతో ఉన్నాం. కేవలం మూడు మూడు నెలలు మాత్రమే టైం ఉంది. ఈ రాక్షస పాలన అంతమయ్యే రోజు వచ్చింది. మా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ఏర్పడడం తథ్యం. మా పార్టీ తరఫున మీ డిమాండ్లన్నీ కూడా పరిశీలన వచ్చి మా నాయకు అధినాయకుడు పవన్ కళ్యాణ్ దృష్టిలో పెడతాం. ఇవన్నీ అధికారంలోకి రాగానే అన్నీ సాధ్యం కాకపోవచ్చు, సాధ్యాసాధ్యాలను వేరే చేసి మీ న్యాయమైన కోరికలన్నీ కూడా పరిష్కరించే కృషిగా జనసేన పార్టీ తరఫున మేము కృషి చేస్తామని మీ అందరికీ సవివరంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మన శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీ తరపున వచ్చినటువంటి
మరి మరి శ్రీనివాసరావు.
మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి మా యొక్క రంగంపేట ప్రాజెక్టు బిక్కవోలు మండలం తరపున ధన్యవాదాలు తెలుపు.
నమస్కారం.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో అంగన్వాడీ యూనియన్ నాయకులు మాట్లాడుతూ ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మాటలు చెప్పడం మినహా ఉద్యోగులకు, కార్మికులకు చేసిన మేలు ఏమీ లేదన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఏమీ ఇంతవరకు అమలు కాలేదన్నారు. తెలంగాణ కంటే ఎక్కువ వేతనం ఇస్తానని చెప్పిన హామీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సర కాలం పూర్తి కావస్తున్నా ఇప్పటి వరకు అమలు చేయలేదన్నారు.
అమలు చేయాలని చెప్పేసి అని హెల్పర్స్కు నలభై ఐదు నుంచి యాభై ఏళ్ళ వరకు అంతవరకు ప్రమోషన్కు ఏజ్ పెంచాలని చెప్పేసి అని మేము ఈ ఏదైతే ఈ యాప్ ఎఫ్ఆర్ఎస్ యాప్ పెట్టినారో ఆ యాప్ను మాకు రద్దు చేయాలని చెప్పేసి అని ఆ యాప్ వల్ల మేము అనేక ఇబ్బందులు పడుతున్నాము. సెల్లు ఇన్ టైంలో సెల్లులు పనిచేయవు. మేము వాళ్ళకు స్టాక్ ఇచ్చినప్పుడు ఆ బెనిఫిషియర్స్ కూడా ఉండలేని పరిస్థితి, హాస్పిటల్స్ వల్ల పోయే పరిస్థితి.
ప్రాజెక్టు సెక్టార్ లీడర్ని. మేమేమి సొంతమ్మ కోరికలు అడగడం లేదు, పనికి తగ్గ వేతనము మాత్రమే మేము అడుగుతున్నాము. కాబట్టి మా బాధలు అర్థం చేసుకొని మాకు పనికి తగ్గ వేతనము, సమాన వేతనం కల్పించాలని కోరుతున్నాము.
సిఐటియు మండల కమిటీ ప్రధాన కార్యదర్శి అయ్యూబ్ ఖాన్, ధర్మవరం, సత్యసాయి జిల్లా. గత ఐదు రోజులుగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నిరవధిక సమ్మె చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ధర్మవరం ప్రాజెక్టులో కూడా నిరవధిక సమ్మె కొనసాగించడం జరుగుతుంది. ఈరోజు నిన్నటి వరకు జరిగిన చర్చలు విఫలమయ్యాయి. ఈరోజు ప్రభుత్వం మీకు ఏవైతే జీతాలు పెంచాలంటున్నారో ఆ జీతాలు ఇచ్చే ప్రసక్తి లేదు, ఎక్కువ పెంచే ప్రసక్తి.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన భూ హక్కు చట్టం A P land titling act twenty seven of twenty త్రీని వెంటనే రద్దు చేయాలని ధర్మవరం న్యాయవాదులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ సాహెబ్, వేణుగోపాల్, విశ్వనాథ్, వెంకటరమణ, నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాము. ఒక మేధావర్గంగా మేము సామాన్యులకి ఈ చట్టం యొక్క దాని సాంద్రత, దాని పర్యవసానాలు, దా దాని మీద కలిగే దుష్పరిణామాలు తెలియజేయాలనేది మా మా ప్రయత్నం. దీనివల్ల ప్రజలు తెలియకుండానే, వాళ్ళకు తెలియకుండానే వాళ్ళకి సంబంధించిన హక్కును కోల్పోతారు. ఇది భూమి అంటే వాళ్ళ ఉద్దేశంలో ఇదేదో రైతు సంబంధించిన ఎకరాల పొలాలు అని అనుకుంటారు. ఒక ఇంచు ఇంచు పొలం, ఇంచు స్థలం కూడా భూమి కిందకి వస్తుందనే విషయం వాళ్ళకి తెలియజేయట్లేదు. చాప కింద నీరులా అండర్ కరెంట్ పాస్ అవుతుంది అంటాంగా, అదే చాప కింద నీళ్ళ ఈ చట్టం తన పని తను చేసుకుపోతూ ఉంటుంది. వెనక్కి తిరిగి చూసుకుంటే ఇది వాళ్ళు వాళ్ళు మరీ ఏమైతే కోల్పోయి ఉంటారో దాన్ని సాధించుకోవాలి అంటే వాళ్ళు న్యాయస్థానాల తలుపు తట్టకోకుండా కేవలం రెవెన్యూ అధికారుల తలుపు తట్టి రెవెన్యూ అధికారులతో మాత్రమే పని చేయించుకోవాలి అనేది ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది అమలులోకి వచ్చిన తక్షణం వాళ్ళు కోర్టుల చుట్టూ తిరిగే అవసరం తప్పుతుందని చెప్పి ప్రభుత్వం వారు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన ప్రింట్ మీడియా అయితేమి, ఎలక్ట్రానిక్ మీడియా అయితేమి, వాళ్ళకి సంబంధించిన సామాజిక మాధ్యమాల్లో కేవలం ప్రభుత్వానికి ఏమైతే అనుకూలం ఉందో ఆ విషయాలు మాత్రమే తెలియజేస్తూ దీంట్లో ఉన్నటువంటి లూప్ హోల్స్ అంటే ఏమి, లొసుగులు, పర్యవసానాల గురించి ఏమాత్రం తెలియజేయకుండా, దానివల్ల జరిగే దుష్పరిణామాలు ఏమేమాత్రం చెప్పుకోకుండా కేవలం ఎవరికైతే ప్రజా ప్రయోజనం అని చెప్పుకుంటున్నారో వాళ్ళు మేము ఈ సభాముఖంగా వాళ్ళని మేము ఆహ్వాని.
అరకు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని భారీ మెజారిటీతో గెలిపించుకొని చంద్రబాబు నాయుడికి గిఫ్ట్గా ఇద్దామని ఆ పార్టీ ఎస్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ శివేని దొన్నుదొర అన్నారు. పెద్దలబుడుగు సర్పంచ్ పెట్టెలి దాసుబాబు అధ్యక్షతన అరకులోయలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ శ్రేణుల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. పార్టీ బలోపేతం, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీల పనితీరు, భవిష్యత్ పార్టీ కార్యక్రమాలపై ఈ సమావేశంలో విస్తృతంగా చర్చించారు.
చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ అచ్చెన్నాయుడు గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలియజేస్తూ ఈరోజు విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటుకి కొన్ని ముఖ్యమైనటువంటి అజెండాలు ఉన్నాయి. అది పార్టీ అదే అజెండా, పార్టీ బలోపేతంలో భాగంగానే ఆ అజెండాలు రూపొందించడం జరిగింది. ఇందాక చాలా మంది సీనియర్ నాయకులు మాట్లాడారు. అందరి నోట నుండి నేను విన్నది ఏంటంటే అందరినీ సీనియర్లను కలుపుకొని వెళ్ళాలి అనేది చెప్పడం జరిగింది. అన్ని వర్గాల వాళ్ళని కలుపుకొని వెళ్ళడం అనేది జరిగింది. కుల మతాలకు అతీతంగా కలుపుకొని వెళ్ళాలనేది అందరూ ప్రస్తావించడం జరిగింది. చాలా సంతోషం. ఇవన్నీ నేను మనస్ మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ మాది పుట్టినప్పటి నుండి మొదటి కీలకమైనటువంటి మన గెలుపు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా గెలి గెలవ గెలవడానికి ఒక సిస్టమ్ని ఏర్పాటు చేసుకున్నారు మన పార్టీ అధినేత గారు చంద్రబాబు నాయుడు గారు. ఆ సిస్టమ్ ఏంటంటే, ఆ అంశం ఏంటంటే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే అంశం మనం తీసుకున్నాం. ఆ అంశాన్ని మనం ప్రజల్లో తీసుకెళ్లాలంటే ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నాం. ఆ సిస్టమే క్లస్టర్ యూనిట్లు, బూత్లు. ఈ క్లస్టర్ యూనిట్ బూత్ అనే సిస్టమ్ మనం బాబు గారు రూపొందించారు. ఈ సిస్టమ్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో మనం ఎలక్షన్కి వెళ్ళాలి. ఆ సిస్టమ్ ద్వారానే మనం గెలవాలి, అధికారంలో రావాలి అనేది బాబు గారు ఆలోచన. కాబట్టి ఆ సిస్టాన్ని మనం బిల్డప్ చేసుకోవాలి, దాన్ని అభివృద్ధి చేసుకోవాలి, దాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. అది ప్రజల్లో తీసుకెళ్లకుండా మనము అందులో ఫెయిల్ అయితే మనం చాలా దెబ్బతింటాం. కాబట్టి.
ఈ రోజు నాలుగో రోజు మా సమస్యలు పరిష్కరించకపోగా మాకు అనేక ఇబ్బందులు పెట్టి మా సెంటర్లు బీగాలు పగలగొట్టేసి మా మాకు ముఖ్యమైన డిమాండ్లు పరిష్కరించకుండా ఈ ఇట్లా బెదిరించి డోర్లు సెంటర్లు ఓపెన్ చేసి చేయడము చాలా దారుణమన్నా. ఇదేదో మా సమస్యలు పరిష్కరిస్తే మేమే సెంటర్లు తీసి మేమే ఇది చేసుకుంటాం కదా. వెంటనే మా సమస్యలను పరిష్కరించకపోతే మేము ఈ ఈ సమ్మె కాదు, ఇరవై రెండవ తేదీ వరకు సమ్మె మేము కొనసాగుతుంది. అంతవరకు కూడా ఒప్పుకోకపోతే మేము నిరవధిక నిరాహార దీక్షలు కూర్చునడం ఖాయము. మాకు జీతాలైనా పెంచాలి, వాళ్ళు మా ఉద్యోగాలు పోయినా సరే మేము ఉండే వాళ్ళన్నా బాగుపడతారు. మేము మాత్రం సమ్మెను ఆపేదైతే లేదన్నా.
జిల్లా ధర్మవరం పట్టణంలో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు నాలుగో రోజు ఈ ఆందోళన కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి అంగన్వాడీ వ్యతిరేక విధానాలకు నిరసనగా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్రలు చేసి అంగన్వాడీ వర్కర్స్ అందరికీ కూడా.
దానికి అదనంగా చేసి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మన తెలంగాణలో ఇప్పటికీ పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఇస్తూ ఉన్నారు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఏమో పదకొండు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. అందుకని చెప్పి అంటే తెలంగాణ పద్ధతిలో పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలతో ఒక వెయ్యి రూపాయలు కలిపి పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రధానమైనటువంటి డిమాండు. ఇప్పుడు ప్రధానంగా ఈ అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో దాదాపు పదహైదు నుంచి ఇరవై డిమాండ్లు ఉన్నాయి. ఈ పదహైదు ఇరవై డిమాండ్లకు గాను ఇప్పటికీ ఒక మూడు డిమాండ్లు ఒప్పుకోవడం జరిగింది. అది కూడా తూతూ మంత్రంగా ఉన్నటువంటి దాన్ని ఒప్పుకోవడం జరిగింది. ఎందుకంటే మినీ వర్కర్స్కి సంబంధించింది ఇరవై వేల నుంచి నలభై వేల రూపాయలకు పెంచడం జరిగింది. అదేవిధంగా మెయిన్ అంగన్వాడీ వర్కర్స్కి వచ్చి నలభై వేల నుంచి లక్ష రూపాయలు లక్ష రూపాయల వరకు పెంచడం జరిగింది. అదేవిధంగా మామూలు ఉద్యోగస్తులతో పాటు అరవై రెండు సంవత్సరాలు పొడిగించడం జరిగింది. కానీ
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం మండల రెవెన్యూ కార్యాలయం వద్ద మూడో రోజు అంగన్వాడీ కార్యకర్తల సమ్మె కొనసాగుతున్న విషయం విదితమే. అయితే మూడో రోజు మద్దతుగా సిఐటియు తూర్పుగోదావరి జిల్లా ఉపాధ్యక్షురాలు మార్తమ్మ అంగన్వాడీ కార్యకర్తలకు సంఘీభావం తెలిపేందుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తలను అన్ని విధాలా మోసం చేసిందని, పక్కనున్న తెలంగాణ రాష్ట్రం కన్నా ఎక్కువగా జీతభత్యాలు ఇస్తామని హామీ ఇచ్చారని, కానీ అక్కడ అంగన్వాడీ కార్యకర్తలకు సుమారు పద్నాలుగు వేలు ఇస్తూ ఉంటే ఇక్కడ పదివేలతో సరిపెడుతున్నారని, అంతేకాకుండా సమ్మె కొనసాగిస్తూ ఉంటే అంగన్వాడీ కార్యకర్తల డిమాండ్లు తీర్చకపోగా పంచాయతీ కార్యదర్శి ఎంఎన్కేలు వాలంటీర్ల సహాయంతో అంగన్వాడీ కేంద్రాలకు వేసి ఉన్న తాళాలను పగలగొట్టి డ్వాక్రా మహిళలు యానిమేట్లతో భోజనాలు వండించి అంగన్వాడీ విద్యార్థులకే కాకుండా ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులకు కూడా భోజనాలు పెట్టడం చేస్తున్నారని, విధులకు హాజరు కాకపోతే ఉద్యోగం నుండి తొలగిస్తామని బెదిరిస్తున్నారన్నారు.
మా డిమాండ్లు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు పెంచాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి, అంతేకాకుండా మినీలను మెయిన్ వర్కర్లుగా గుర్తించాలి, జీతంతో కూడినటువంటి మెడికల్ లీవ్లు ఇవ్వాలి, వయోపరిమితి హెల్పర్లకి నలభై ఐదు సంవత్సరాలే ఉంది, యాభై సంవత్సరాలు పెంచాలి, గ్యాస్ ప్రభుత్వమే సప్లై చేయాలి, మాకు లబ్ధిదారులకు నాణ్యమైనటువంటి సరుకులు ఇవ్వాలి, నూతన విద్యా విధానాన్ని రద్దు చేయాలి, ఫేసీ యాప్ పేరు పెట్టి మమ్మల్ని చాలా హింసిస్తున్నాడు, అది కూడా రద్దు చేయాలి. టీహెచ్ఆర్ ఇచ్చేటప్పుడు గర్భిణీ బాలింతలో ఫేసీ యాప్ తీసుకోమంటున్నాడు. వాళ్ళు హాస్పిటల్లో ఉన్న గటికి వేరే గ్రామాల్లో ఉన్న గటికి మేము వెళ్ళి వాళ్ళ ఫేసీ యాప్లు తీసుకోవాలని మాకు అనేక విధములైనటువంటి యాప్లు పెడుతున్నాడు. అవన్నీ కూడా రద్దు చేసి ఒకే యాప్ చేస్తానన్నాడు. ఆ మాట తప్పాడు. రికార్డు వర్క్ రికార్డు వర్క్ లాగే ఉంటుంది. ఈ అన్నిటి మీద మేము నిరవర్ధిక సమ్మెలోకి దిగాము. ఈ ప్రభుత్వం దిగి వచ్చి మా డిమాండ్స్ అన్ని నెరవేరేదాకా మీ నిరవర్ధిక సమ్మెను కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చాడు, తెలంగాణ కన్నా అదనంగా ఇస్తానని. తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు టీచర్కి ఇస్తుంటే ఎనిమిది వేలు హెల్పర్కి ఇస్తున్నారు. ఇక్కడ ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందలు ఇస్తుంది, హెల్పర్కి ఏమో ఏడు వేలు ఇస్తుంది. ఏమీ నెరవేరలేదండి. ఏ చిన్ని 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 ఏదో చెప్పుకొస్తున్నాడు, అంటే కూరగాయల బిల్లులు పెంచుతానని, మెనూ ఛార్జీలు ఇలా చేస్తాను అలా చేస్తానని చెప్తున్నాడు. కానీ అసలైన ఫైనల్స్ డిమాండ్ కి గవర్నమెంట్ అసలు రావడం లేదు. జగన్మోహన్ రెడ్డి రోడ్డును పడేద్దాం అనుకుంటున్నాడు, మహిళలను కూడా చూడడం లేదు, సంక్షేమ పథకాలు మాకు కూడా వర్తింప చేయడం లేదు, మా పిల్లలకు కూడా రావట్లేదు, భర్తలు కూడా ఉంటే వాళ్ళకు కూడా రావట్లేదు. మరి రాబోయే ఎన్నికల్లో సరైనటువంటి గుణపాఠం చెప్తామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. పేరు బి మార్తమ్మ, రంగంపేట ప్రాజెక్టు ప్రధాన కార్యదర్శి, తూర్పుగోదావరి జిల్లా ఉపాధ్యక్షురాలు. ఈ రోజు మేము రోడ్డు మీదకి ఎక్కామంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. తను ఏం చేశాడంటే అంగ తెలంగాణ కన్నా అదనంగా ఇస్తానన్నాడు. ఈ రోజు తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు టీచర్కి వస్తుంది, ఎనిమిది వేలు హెల్పర్కి వస్తుంది. కానీ మాకు ఇచ్చేది పదకొండు వేల ఐదు వందలు. దానికి దీనికి తేడా గురించి మేము ఎన్నో మార్లు పలు దఫాలుగా నానా రకాలుగా మేము ఉద్యమాలు చేపట్టాము. అయినా గటికి మాకు ఎటువంటి నిదర్శనం కనిపించలేదు. అతను ఇచ్చినటువంటి హామీని హద్దు తప్పాడు. అంతేకాకుండా మేము పన్నెండవ తారీఖుని నిరవధిక సమ్మెలోకి దిగాము. దిగితే పన్నెండవ తారీఖు రాత్రి నుంచి మా ఉద్యోగాలు తీసేస్తానని బెదిరించాడు. ఉద్యోగాలు తీసేయడానికి ఎవరి బాబు గారిది కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పథకం ఇది. ఆ పద పన్నెండవ తారీఖుని మేము మాట వినలేదని పదమూడవ తారీఖుని ఈ రోజు మా యొక్క అంగన్వాడీ కేంద్రం సెంటర్ల తాళాలు బద్దలు కొట్టించి వాలంటీర్లతోనూ ఎంఎస్కేలతోనూ అలాగే డ్వాక్రా మహిళలతోనూ వాలంటీర్లతోనూ వంటలు చేయించి ప్రీ స్కూల్ పిల్లలు కాకుండా ఎలిమెంటరీ స్కూల్కి వెళ్ళి పిల్లలను తీసుకొచ్చి అక్కడ భోజనం ఏర్పాటు చేశారు. కానీ ఆ పిల్లలు తీరా చూస్తే, ఆ ఫోటోలు చూస్తే ప్రీ స్కూల్ పిల్లలు కాదు, ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు. అంతేకాకుండా గ్రాడ్యుటీ ఇవ్వాలని రెండు వేల రెండులో సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. నాలుగు తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు అంగన్వాడీలు పనిచేస్తున్నారు. వీళ్ళు కూడా గ్రాడ్యుటీకి అర్హులని ఇచ్చిన గటికి ప్రభుత్వం దాన్ని తొంగలో తొక్కేసే ప్రయత్నాలు చేస్తుంది కానీ ఇవ్వడం లేదు. తెలంగాణలో కూడా గ్రాడ్యుటీ అమలు చేశారు. రిటైర్మెంట్ అయితే వర్కర్కి యాభై వేలు, హెల్పర్కి ఇరవై వేలే ఇస్తున్నారు. అంతేకాకుండా మేము ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేశాము. అది కూడా ప్రభుత్వం తనకి ఎటువంటి స్పందన లేకుండా తను నిమ్మకి నీరెత్తినట్టు మాట్లాడుతుంది.
ఇప్పుడే పెద్దలు సుబ్బారెడ్డి గారు చాలా వివరంగా ఉత్తరాంధ్ర పట్ల ఈ ప్రభుత్వం తాలూకా ఆలోచనల్ని గడిచినటువంటి నాలుగు సంవత్సరాలుగా నాలుగున్నర సంవత్సరాలుగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పడుతున్నటువంటి తపన గురించి, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట ప్రకారం చేపడుతున్నటువంటి ప్రాజెక్టుల గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించడానికి గల కారణం, మన మే మూడో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకమైనటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతానికి చిరకాల వాంఛ అయినటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం చేశారు. చాలా మందిలో ఏంటంటే కొన్ని పత్రికలు, ముఖ్యంగా ప్రతిపక్షాలు కేవలం ముఖ్యమంత్రి గారు శంకుస్థాపనలు మాత్రమే చేస్తూ ఉన్నారు, పనులు ఎక్కడా జరగట్లేదు అనేటువంటి దుష్ప్రచారాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. సో ప్రపంచాన్ని అంతటికీ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల్ని చూపించాలన్నటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల్ని, నిర్మాణ కార్యక్రమాల్ని మీ ద్వారా ప్రజలకు చూపించాలన్నటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించాం. దాదాపు నాలుగు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ జిఎంఆర్ వారికి పీపీపీ పద్ధతిలో ప్రభుత్వం ఇవ్వడం, వారు ఇంటర్న్ వారు ఒక కాంట్రాక్టర్ని ప్రతిష్టాత్మకమైనటువంటి ఎల్ఎన్టీ సంస్థకి నిర్మాణ బాధ్యతల్ని అప్పచెప్పి, ఇప్పుడే మీరు అందరూ కూడా చూసారు, దాదాపు మూడు వందల మెషిన్స్ వర్క్ చేస్తూ ఉన్నాయి. మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల రన్వే, అలాగే మిగిలినటువంటి టెర్మినల్ బిల్డింగ్స్ సంబంధించినటువంటి ఫుట్టింగ్స్ కానీ, మిగిలినటువంటి అప్రోచ్ రోడ్ రోడ్స్ కానీ అన్నీ కూడా సైమల్టేనియస్గా జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని మీ అందరు కూడా ఇప్పుడు తిలకిచ్చేటువంటి అవకాశం దొరికింది. అయితే ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేసినటువంటి రోజే ఈ ప్రాంత ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి చెప్పడం జరిగింది. వాస్తవానికి ముప్పై నెలలు నిర్మాణ కార్యక్రమాలు ముప్పై ఆరు నెలలు కావాలని చెప్పి సంస్థ అడిగినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో ముప్పై నెలల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు వారి ఆలోచనని పెద్దలు జిఎంఆర్ గారికి చెప్పడం, వారు కూడా అంగీకరించి ఎట్టి పరిస్థితుల్లో ముప్పై నెలల్లో పూర్తి చేస్తారని చెప్పి వారు కూడా మాట ఇవ్వడం, దానికి అనుగుణంగా పనులు జరగడం, డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు కల్లా ఈ ప్రాంత ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆపరేషన్స్ని వారికి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు అదే వేదిక మీద నుంచి పెద్దలు జిఎంఆర్ గారు మాట్లాడుతూ చెప్పారు, ఆ రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సంబంధించినటువంటి శంకుస్థాపన పెద్దలు దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు చేశారు, ప్రారంభోత్సవం కూడా రాజశేఖర రెడ్డి గారు చేశారు.
ఈరోజు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. ప్రారంభోత్సవం కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగానే చేయబోతా ఉన్నాం అనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది. దాని కానీ అంతకన్నా ముందే మనం ప్రజలకు చెప్పాలి, జరుగుతున్నటువంటి వాస్తవాలు, జరుగుతున్నటువంటి కార్యక్రమాలు వాస్తవ రూపంలో మాటల్లో కాదు చేతల్లో జరుగుతున్నటువంటి పనులన్నీ కూడా చూపించాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కూడా గౌరవ పెద్దలు సుబ్బారెడ్డి గారి నేతృత్వంలో అందరూ కూడా రావడం జరిగింది. ఇందాక చెప్పినట్టు మూలపేట పోర్టు ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున దానికి శంకుస్థాపన చేశాం. నిన్న కూడా ముఖ్యమంత్రి గారు పలాస వెళ్ళినప్పుడు ఏరియల్ సర్వేలో కూడా జరుగుతున్నటువంటి నిర్మాణ కార్యక్రమాలను కూడా చూడడం జరిగింది. గత సంవత్సరం జూలైలో రామాయపట్నం పోర్టుకి శంకుస్థాపన చేశాం. రికార్డు టైంలో పద్దెనిమిది నెలల మాస పద్దెనిమిది నెలల కాలంలో రేపు జనవరి ఫిబ్రవరి మాసాల్లో మొదటి వెసల్ని రామాయపట్నం పోర్టుకి తీసుకొచ్చేటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేస్తూ ఉంది. అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి మచిలీపట్నం పోర్టు, బందర్ పోర్టు మనందరికీ తెలుసు. బందర్ పోర్టు ఐదు వేల కోట్ల రూపాయల్లో వ్యయంతో పెద్ద ఎత్తున నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు శ్రీకాకుళంలో మొన్ననే పలాసలో ఎప్పటి నుంచో ఎన్నో దశాబ్దాలుగా ఉన్నటువంటి ఉద్దానం కిడ్నీ సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని చూపించేటువంటి కార్యక్రమం చేశాం. విజయనగరంలో మెడికల్ కాలేజ్ కానీ, కురుపాంలో ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, పార్వతీపురంలో medical college super speciality hospitals కానీ, లేదా మా అన మా అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ కానీ, పాడేరులో మెడికల్ కాలేజ్ కానీ, ఇవన్నీ అభివృద్ధి కాదని అడుగుతా ఉన్నాం. ఇవన్నీ అభివృద్ధి ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడు కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత చూడనటువంటి కొన్ని గొప్ప కార్యక్రమాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ప్రజలకు చెప్పాలి, మరింతగా ప్రజల ముందుకు తీసుకువెళ్ళాలి, ప్రజలకి అర్థమయ్యేటట్టు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని తిప్పుకొట్టేటువంటి కార్యక్రమంలో భాగంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమం ఇది ఒక్కసారితోనే కాదు, విడతల వారీగా అభివృద్ధి కార్యక్రమాలు, ఇక్కడ జరుగుతున్నటువంటి నిర్మాణ కార్యక్రమాలు పురోగతి చెందుతున్నటువంటి ప్రతి సందర్భంలో మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి మీ ద్వారా ప్రజలకు చూపించేటువంటి కార్యక్రమాన్ని చేస్తాం. ఈరోజు దాదాపు నాలుగు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయల ప్రాజెక్టు, రన్వేలు జరుగు రన్వే నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, టెర్మినల్ బిల్డింగ్ జరుగుతూ ఉన్నాయి. టెర్మినల్ బిల్డింగ్ కూడా ఎక్కడైతే ఈ ప్రాంతం ప్రజల తాలూకా సంస్కృతులు సాంప్రదాయాలు ఉట్టిపడేటువంటి విధంగా టెర్మినల్ బిల్డింగ్ డిజైన్స్ కూడా మనం తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం ప్రభుత్వం కూడా అంగీకరించి బాగుందని చెప్పి ముఖ్యమంత్రి గారు తాలూకు సజెషన్స్ కూడా తీసుకొని ఇవ్వడం జరిగింది. ఇందాక పెద్దలు మాట్లాడుతూ చెప్పినట్టు ఇప్పుడు హైదరాబాద్ శంషాబాద్ ఏ రకంగా అభివృద్ధి చెందిందో రేపు భోగాపురం కూడా శంషాబాద్కి ధీటుగా అభివృద్ధి చెందబోతా ఉంది. ఇప్పుడు హైదరాబాద్ సైదరా సైబరాబాద్ ఏ రకంగా ఉన్నాయో రేపు విశాఖపట్నం, విజయనగరం కూడా ఆ రకంగా ఈ రెండు జిల్లాలు అభివృద్ధి చెందబోతా ఉన్నాయి. రేపు పోర్టు ద్వారా శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి చెందబోతా ఉంది. ఈ మూడు జిల్లాలు ఉత్తరాంధ్ర ప్రజల తాలూకా ఆకాంక్షలు దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చిన తర్వాత పడుతున్నటువంటి ఆవేదన, ఇక్కడి నుంచి వెళ్తున్నటువంటి వలసలు, వీటన్నిటి నుంచి ఆపేటువంటి కార్యక్రమం ఈ ఈ ప్రాజెక్టుల ద్వారా జరుగుతాయి. ఇక్కడ ఇక్కడ పది పది ఇందాక పెద్దలు చెప్పారు, పదివేల మంది ప్రత్యక్షంగా ఉపాధి కలిగేటువంటి కార్యక్రమం, ప్రత్యక్షంగా పరోక్షంగా యాభై వేల మంది వరకు ఉపాధి కల్పించేటువంటి కార్యం, ట్యాక్సీలు కానీ, లేక రెస్టారెంట్స్ కానీ, లేకపోతే ఇతర ఇతర కార్యక్రమాలు కానీ, లేదా భోగాపురం, విశాఖపట్నం నుంచి భోగాపురం బీచ్ కారిడార్ కానీ, బీచ్ కారిడార్ ద్వారా అక్కడ అభివృద్ధి చెందబోతున్నటువంటి బీచ్ IT కార్యక్రమాలు కానీ, అదాని డేటా సెంటర్ రాక కానీ, నిన్ననే ప్రతిష్టాత్మకమైనటువంటి బెంగళూరు ఇంటర్నేషనల్ స్కూల్ కూడా నిన్న కేబినెట్ ఆమోదం తెలిపింది. దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కూడా విశాఖపట్నానికి మంజూరు చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఉత్తరాంధ్ర ప్రజల తాలూకా చిరకాల వాంఛ, ఈ ప్రాంత ప్రజల తాలూకా ఆకాంక్షల్ని నెరవేర్చేటువంటి ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. తప్పకుండా భవిష్యత్తులో ఉత్తరాంధ్ర అభివృద్ధికి రా రానటువంటి కాలంలో ముఖ్యమంత్రి గారి రాకతో మరింతగా ఈ ప్రాంతం తాలూకా భవిష్యత్తు మారబోతా ఉందనేటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ వాస్తవాలన్నింటినీ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Srishakti ventures ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష ఆలయం జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబండు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబండు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద, తుని. మా phone number Akella Krishnamurthy nine six double six double zero two one seven six nine one double zero one eight six four four five.